చాలామంది బీట్రూట్ అంటే అబ్బో మాకొద్దు, అస్సలు బాగోదు అని అంటారు. వండే విధంగా వండుకోవాలి కానీ ఏ కూర అయినా చాలా బాగుంటుందండి. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లలతో సహా లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. బీట్రూట్కి తొక్కంతా తీసేసి ఒకసారి కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఒక గుప్పెడు వరకు పల్లీలు, కొంచెం పచ్చనగపప్పు, కొంచెం మినపప్పు, కారానికి సరిపడా ఎండుమిర్చి, అలాగే ఒక గుప్పెడు వరకు నువ్వులు కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకుని చల్లారి పెట్టి మిక్సీ పట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసి పచ్చనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి వేసి బాగా ఫ్రై అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ కూడా వేసి మూత పెట్టేసి మెత్తగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా, అలాగే కొంచెం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకొని కలిపేసి ఒక్క 2 నిమిషాల తర్వాత దించేస్తే కమ్మగా బీట్రూట్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. అస్సలు బీట్రూట్ తినని వాళ్ళు కూడా కడుపు నిండా తినేస్తారనుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.